కోనసీమ తిరుమలగా ప్రసిద్ధి చెందిన ఆత్రేయపురం మండలం వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి భక్తులు పోటెత్తారు. శనివారం ఒక్కరోజు 42,70,101 రూపాయి ఆదాయం వచ్చినట్లు ఆలయ EO deputy commissioner Bhupathiraju Kishore Kumar తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 7 శనివారాల నోము ఆచరించే భక్తులతో ఆలయం రద్దీ నెలకొందని, వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మంచినీరు, మజ్జిగ, ప్రసాద వితరణతో పాటు అన్నప్రసాదం ఏర్పాట్లు చేశామని తెలిపారు. 60,000 మందికి పైగా భక్తులు స్వామివారిని దర్శించుకున్నారని, సుమారు 42,70,101 రూపాయి వచ్చినట్లు తెలిపారు.
ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఈరోజు శనివారం అనేక మంది భక్తులు ఇచ్చేసి స్వామివారి దర్శనం చేసుకున్నారు. వచ్చిన భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వచ్చిన భక్తులకి మంచినీళ్ళు, అలాగే ప్రసాదం, అలాగే అన్నదానం ఏర్పాట్లు కూడా చేశాం. భక్తులు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండటం కోసం కూడా పోలీసు బందోబస్తు కూడా చేశారు. ఈరోజు భక్తులు 60,000 నుంచి దాకా వచ్చే భక్తులు స్వామివారిని దర్శనం చేసుకుని సుఖ సంతోషాలతో విజయారని మీ ద్వారా తెలియజేసుకున్నాం. ఈరోజు భక్తుల ద్వారా స్వామివారికి 39,75,090 రూపాయలు ఆదాయం వచ్చిందని మీ ద్వారా భక్తులకు తెలియజేసుకున్నాం. నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రం 7 శనివారాల వెంకన్న దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. స్వామివారికి ఈరోజు శనివారం స్వామివారి అర్చన, అర్చనానంతరం ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రం 7 శనివారాల వెంకన్న దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. స్వామివారికి ఈరోజు శనివారం సందర్భంగా స్వామివారికి సుప్రభాత సేవ అనంతరం స్వామివారికి అర్చన, అర్చనానంతరం శ్రీ వెంకటేశ్వర సహిత లక్ష్మీ ఐశ్వర్య హోమం జరపబడింది. తదనంతరం సుప్రభాత సేవ, తదనంతరం ద్రవిడ వేద పారాయణ తొలిహారతితోటి ప్రారంభమై స్వామివారి యొక్క సర్వదర్శనాలు ప్రారంభమై ఓం నమో వెంకటేశాయ.